ఆయిల్ అని కూడా అంటారు. ఈ రైస్ బ్రాన్ ఆయిల్ తోని గుండె సంబంధిత వ్యాధులు, పక్షవాతం, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి చాలా యూజ్ ఉంటదంటున్నారు డాక్టర్లు. ఇంకా బాడీకి దీన్ని లోషన్ గా కూడా వాడొచ్చని చెప్తున్నారు.
ఏ హెల్త్ సప్లిమెంట్స్ వాడాలో చాలామందికి అవగాహన లేదు. అందునిమిత్తమే రోజుకొక హెల్త్ సప్లిమెంట్స్ గురించి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు అరికాళ్ళ మంటలు తగ్గడానికి ఉపయోగపడే సప్లిమెంట్స్ గురించి చెప్తే, రేపు గ్యాస్ ప్రాబ్లంకి ఉపయోగపడే సప్లిమెంట్స్, ఈ విధంగా రోజుకొక వీడియో అనేది మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఫాలో అవ్వండి, మంచి నాలెడ్జ్ లెర్నింగ్ చేయండి, ఎర్నింగ్ చేయండి. ఓకే, మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. చాలామంది అరికాళ్ళ మంటలతో చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో దానికి సొల్యూషన్ లేక ఇంగ్లీష్ మెడిసిన్ వాడి మళ్ళీ సైడ్ ఎఫెక్ట్ తెచ్చుకుని సో మెనీ ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. అటువంటి వారికి చెక్ పెట్టడానికి మన వెస్టేజ్లో కొన్ని సప్లిమెంట్స్ అనేవి రావడం జరిగింది. ఫుడ్ ప్యాచెస్ని ఉపయోగించి, అలాగే కర్క్యూమిన్ ప్లస్ క్యాప్సిల్స్ మరియు B12 oral spray, spicy tea, aloe vera, ఇవి కనుక మనం వాడుకుంటే డెఫినెట్గా మన అరికాళ్ళ మంటలు అనేవి తగ్గడం జరుగుతుంది. సో ఫుడ్ ప్యాచెస్ని ఏ విధంగా వేసుకోవాలనే వీడియోలు యూట్యూబ్లో చాలా ఉన్నాయి. అలాగే కర్కుమిన్ ప్లస్ క్యాప్సిల్స్ని ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకుంటే సరిపోద్ది. B12 oral స్ప్రేనేమో మన నోట్లో ఇలా స్ప్రే కొట్టుకున్నట్టు కొట్టుకుంటే వెంటనే 90% అబ్జర్వ్ అయిపోతుంది. అలాగే టీ, స్పైసీ టీ పెట్టుకుని తాగితే మనకు అర్థమవుద్ది దాని యొక్క టేస్ట్ ఏంటో. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఇంకా అలోవెరా క్యాప్సూల్స్ ద్వారా బాడీ యొక్క కూల్ పెరగడమే కాకుండా గ్యాస్ ప్రాబ్లమ్ కూడా క్యూర్ చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you. భాగంగా ఆయాసం తగ్గడానికి ఏమేం వాడాలి, వాటిని ఏ మోతాదులో వాడాలనేది మీకు ఈరోజు చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో మరింత మందికి చేరువయ్యేటట్లుగా మీ సహకారాన్ని నాకు అందించండి. Okay, thank you. మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రతిరోజు మనం అనుకున్నాం కదా, రోజుకు ఒక వీడియో ఆరోగ్యానికి సంబంధించిన సప్లిమెంట్స్ని ఎలా వాడాలి అని. ఆరోగ్య విషయంలో మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి కాబట్టి ప్రతిరోజు మీకు ఒక వీడియో అనేది హెల్త్కి సంబంధించిన వీడియో అనేది మన ఛానల్లో తప్పకుండా ఉంటుంది, ఆదరించండి. ఓకే, మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆయాసం తగ్గడానికి మనం ఉపయోగించాల్సిన సప్లిమెంట్స్ ఏంటంటే, first Respokare, second one noni, third one colostrum, fourth one sea buckthorn.
ఈ 4 సప్లిమెంట్స్ని అయితే ఆయాసం ఉన్న వాళ్ళకి మనం సజెస్ట్ చేయాలి. అయితే కొంతమందికి నోని సజెస్ట్ చేసే ముందు వాళ్ళకి బీపీ అనేది లోగా ఉందా హైగా ఉందా అడిగి తెలుసుకోండి. బీపీ లోగా ఉన్న వాళ్ళకి నోని అనేది సజెస్ట్ చేయొద్దు. బీపీ నార్మల్గా ఉన్న వాళ్ళకి ఈ 4 సప్లిమెంట్స్ని సజెస్ట్ చేయండి, ఆయాసం అనేది తగ్గుతుంది. అయితే ఈ వీటిని ఏ విధంగా వాడుకోవాలనేది మీ అందరి మనసులో ఉన్న ప్రశ్న. రెస్పోకేర్, నోని, కొలాస్ట్రమ్, సిబక్తా ఈ 4 సప్లిమెంట్స్ని వాడుకునే విధానం: రెస్పోకేర్ ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. నోని ఉదయం బిఫోర్ ఫుడ్ వేసుకోండి. సో కొలాస్ట్రమ్ కూడా ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. సిబక్తా కూడా ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. రెగ్యులర్గా 3 to 4 months వాడండి, మీకు ఆయాసం అనేది డెఫినెట్గా తగ్గుతుంది. దీంతో పాటు మీరు తులసి డ్రాప్స్ని కూడా దగ్గర పెట్టుకోండి, ఫ్యామిలీకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే హెల్త్ సప్లిమెంట్స్ అన్నిటినీ చక్కగా ఉపయోగించుకోండి, ఆరోగ్యంగా జీవించండి. ఎందుకంటే ఎంత ఆదాయం ఉన్నా ఆరోగ్యం లేనిదే ఎందుకు మనం ఈ లోకంలో ఉండలేం. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. కాబట్టి ఈ యొక్క నానుడిని మనకి మరలా ఒక్కసారి ప్రూవ్ చేయడానికి వెస్టేజ్ ఆయుర్వేదంలో గొప్ప పెనుమార్పు తీసుకొచ్చి మనకి ఎన్నో రకాల సప్లిమెంట్స్ని అందిస్తుంది. కాబట్టి మనం ఆయాసం తగ్గడానికి ఈ 4 సప్లిమెంట్స్ని సజెస్ట్ చేస్తే వారు తప్పకుండా ఆరోగ్యానికి దగ్గరవుతారు. అలాగే తర్వాత తర్వాత రానున్న రోజుల్లో వెస్టేజ్ పవర్ ఏంటో మారుమూల గ్రామాలకు కూడా చేరుతుంది. ఇప్పటికే 20 సంవత్సరాలు అయిపోయింది కంపెనీ స్టార్ట్ అయ్యి, ఎంతోమంది ఆరోగ్యాన్ని ఆదాయాన్ని పొందుతున్నారు. మీరు కూడా ఆరోగ్యంతో పాటు ఆదాయాన్ని సంపాదించాలనుకుంటే మన వెస్టీజ్లో జాయిన్ అవ్వండి, ఆరోగ్యంగా జీవించండి, ఆదాయం కూడా సంపాదించుకోండి. ఇలాంటి బిజినెస్ ప్లాన్ గురించి ఏమైనా మీరు తెలుసుకోవాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you, all the best.